ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం, అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది, అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే. ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి, అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా, అసలు తీసుకుంటే మంచిదా కాదా, అసలు వస్తుందా లేదా అనేటువంటిది. కొన్నిసార్లు తాతగారిది, మరి కొన్నిసార్లు తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే, అదేవిధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి. కొంతమందికి ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు, అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు. అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జన్మజాతకంలో. అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది, లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ రకంగా ఎలా ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ లీజు ద్వారా వస్తాయి కొన్నిసార్లు, 99 ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటారు. అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో. ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది, కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది. దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది, దానికి షష్టాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి. ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు, దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి, ఉందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి ప్రాపర్టీ యోగాన్ని ఇచ్చే గ్రహం, ఓన్గా సంపాదించుకునే ప్రాపర్టీ యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం గురుగ్రహం అవుతుంది. అయితే ధనుర్లగ్నం వారికి సహజంగానే ఏంటంటే ఇక్కడ గైడింగ్ నేచర్, స్పిరిచువల్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటాయి సర్వసాధారణంగా. ఎక్కడో గురువు గురుచండాల యోగంలో పాడైతే తప్పితే అదర్వైజ్ మంచి యోగం ఉండేటువంటి సంబంధం ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ ధనస్సు వారికి ప్రధానంగా గురుగ్రహం బాగుంది, ప్రాపర్టీ చక్కటి ప్రాపర్టీ ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. దానికి శని కూడా కొంచెం మంచి ఆస్పెక్ట్తో ఉండి స్వయంగా సంపాదించుకోగలుగుతారు. అయితే ఈ ప్రాపర్టీ ఎవరి ద్వారా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి తండ్రి ద్వారా వస్తుంది అనుకుంటే 12వ స్థానం బాగుండాలండి, అంటే కుజుడు బాగుండాలి. పంచమ వ్యయాధిపతి అయిన కుజగ్రహం బాగుండి 4కి సంబంధం వచ్చింది, ఖచ్చితంగా తండ్రి ప్రాపర్టీ వస్తుంది. అలా కాదండి, అష్టమాధిపతి చంద్రుడు బాగున్నాడు, తాతగారి ఆస్తి మీకు ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇక్కడ చంద్రుడే ఇస్తాడా, చంద్రుడు ఇంకో గ్రహంతో కలిసి ఇస్తాడా అనేది మీ పర్సనల్ చార్ట్లో చూసుకోవాలి. ఏ భావం అయినా, ఏ ప్రాపర్టీ గురించి నేను చెప్పినా ఆ గ్రహం కాకుండా ఒక్కోసారి ఇంకో గ్రహానికి మారుస్తుంది, అది చెక్ చేసుకోవాలి. ధను ఎనీ లగ్నం వారికి, ఈ లగ్నం అనే కాదు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు తాత, తండ్రి, అదేవిధంగా జీవిత భాగస్వామి నుంచి రావాలి అంటే బుధగ్రహం బాగుండాలి. జీవిత భాగస్వామి యొక్క తండ్రి నుంచి రావాలి అని అనుకుంటే 6వ స్థానం అంటే శుక్రుడు బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. భర్త లేదా భార్య యొక్క తండ్రి నుంచి వస్తుంది ఒక్కోసారి, మామయ్య తరపు నుంచి. లేదండి నేను మేనమామ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, సన్ అంటే మీ జన్మజాతకంలో భాగ్యాధిపతి బాగుండాలి, అప్పుడే మేనమామ నుంచి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే అమ్మమ్మ నానమ్మ తీసుకుంటే కూడా అమ్మ యొక్క అమ్మ అంటే సప్తమ స్థానం బుధుడు బాగుండాలి. నాన్న యొక్క తల్లి యొక్క ప్రాపర్టీ అంటే 3వ స్థానాధిపతి అంటే శని బాగుండాలి. ఈ రకంగా మీకు ఏ గ్రహం అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న దాంట్లో పాడైతే మీరు ఆ ప్రాపర్టీ తీసుకొని ఆ ప్రాపర్టీస్లో ఉండడం వల్ల ఇబ్బంది వస్తుంది. లేదంటే అవి బాగున్నాయంటే అక్కడ ఉండడం వల్లే మీకు బాగా కలిసి వస్తుంది కూడా. అయితే మీకు ఏ ప్లానెట్స్ అయితే పాడై ఏ గ్రహం ద్వారా ఇంకో గ్రహం పాడైందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు, మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత, తండ్రి, మామయ్య, అన్నదమ్ములు, గవర్నమెంట్ నుంచి రావడం ఒక ఎత్తు. అయితే ఎప్పుడు కొనుక్కోవాలి, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎప్పుడైనా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మజాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు 4వ స్థానం గుర్తుపెట్టుకోండి. 4వ స్థానము లేదా కుజుడు, భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి. చాలామంది ఏమంటే మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు. ఎందుకు కారణం ఏంటంటే 4వ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు. ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి. మరి మీ తండ్రి నుంచి వస్తుంది. 12వ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశలు బాగుండాలి. లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు, అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి. ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి. చాలామంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేసామండి అంటారు, తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేసామంటారు. కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు. అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రి గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్రాపర్టీని యాజ్ it ఈస్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి. యాజ్ it ఈస్గా వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజ్ it ఈస్గా మీరు ఉండకూడదు. లేదా రెంట్కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం అయినా మంచిది. ఇక అదేవిధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పాను. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం గనక నేను ఇంతకుముందు నేను చెప్పినటువంటి భావములు అంటే ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పని అక్కడ గనక పాపగ్రహ సంబంధాలు ఉన్నా ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ, ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది మీకు. కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు, కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు. కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకి అమ్ముతారు. ఇట్లా ఉంటుందన్నమాట. అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నాకు ఎట్లా అర్థం అవ్వాలి? ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుందండి. ఆ ప్రాపర్టీ దగ్గర కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ జరగడం మనం, లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్లో జరిగేటువంటి అనీజీనెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి. కారు ఆగిపోవడం మనం, రాంగ్ రూట్లో వెళ్ళిపోవడం మనం, అక్కడికి వెళ్ళాల్సిన ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్గా చూపించి, లేకపోతే అప్పుడే ఏదైనా దుర్వార్తలు వినడం, ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అనమాట. అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేశాన్ని ఇస్తూ ఉంటుంది, మనకి సందేహం వస్తుంది ఆ టైంలో. అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోని ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది, లేదా ఆ పలానా తాతగారో మామయ్యో అమ్మమ్మో నానమ్మో సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి. ఒకటి, మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా, అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు. ఇక రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాస్తుదోషం ఉండడం వల్ల వచ్చిందా. ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాస్తు దోషం వల్ల మీకు మహాదశ అంతర్దశల్లో బాగోపోవడం వల్ల వస్తుంది. అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాత ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు. అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా సరే బాగోలేదంటే మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం. కొంతమందికి జాతకాలు ఉండవు. జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళడం మంచిది, లేదా అమ్మేసి ఇంకోటి కొనుక్కోవడం మంచిది. ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి, మేము ఏం చేయాలి? ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి. రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని, ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది. సరే, ఇవి ఓకే. ఒక ప్రాపర్టీ కొన్నాము, అది కబ్జాలోకి వెళ్ళిపోయింది, లేకపోతే లిటిగేషన్స్ ఏర్పడ్డాయి, గొడవలు నడుస్తున్నాయి, ధర్మబద్ధంగా మీరు ఉన్నారు, అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించింది మీకు ఎంతో పోరాడుతున్నారు, రావట్లేదు. అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరము, వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి.
మీకు ఈ రకంగా కనుక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము, అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటి జరుగుతుంది. కాకపోతే ఇది ఎన్ని రోజులు చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అష్టోత్తరాలు చదువుకోవడం చేయండి. కొనుక్కోవాలన్నా కూడా, ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇందాక నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి, మంగళవారము గురువారం. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది. శ్రీమాత్రే నమః.